నమస్కారం, DD news Telugu live కు స్వాగతం. Andhra Pradesh లో వరద బాధితులకు విరాళాలు కొనసాగుతున్నాయి. వివిధ సంస్థలకు చెందిన ప్రతినిధులు మరియు పలువురు వ్యక్తులు విరాళాలను అందజేస్తున్నారు. వారంతా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇస్తున్నారు. తాజాగా ఎల్ఎన్టీ సంస్థ రూపాయి 3.5 కోట్ల విరాళాన్ని అందజేసింది. ఆ సంస్థ తరపున బోర్డు డైరెక్టర్ ఎంవి సతీష్ గారు ముఖ్యమంత్రి Chandrababu గారిని కలిసి చెక్కు అందజేశారు. అలాగే రామ్కో సిమెంట్స్ రూపాయి 2 కోట్ల విరాళాన్ని చెక్కు రూపంలో ఆ సంస్థ ప్రతినిధి పిఆర్ వెంకటరామరాజు గారు ఇచ్చారు. నమస్కారం, DD news Telugu live కు స్వాగతం. Andhra Pradesh లో వరద బాధితులకు విరాళాలు కొనసాగుతున్నాయి. వివిధ సంస్థలకు చెందిన ప్రతినిధులు మరియు పలువురు వ్యక్తులు విరాళాలను అందజేస్తున్నారు. వారంతా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇస్తున్నారు. తాజాగా ఎల్ఎన్టీ సంస్థ రూపాయి 3.5 కోట్ల విరాళాన్ని అందజేసింది. ఆ సంస్థ తరపున బోర్డు డైరెక్టర్ ఎంవి సతీష్ గారు ముఖ్యమంత్రి Chandrababu గారిని కలిసి చెక్కు అందజేశారు. అలాగే రామ్కో సిమెంట్స్ రూపాయి 2 కోట్ల విరాళాన్ని చెక్కు రూపంలో ఆ సంస్థ ప్రతినిధి పిఆర్ వెంకటరామరాజు గారు ఇచ్చారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం తిరుమల విద్యా సంస్థలు రూపాయి 1.02 కోట్ల విరాళం అందజేసింది. వీటిలో విద్యా సంస్థల ఉద్యోగుల వేతనం నుంచి రూపాయి 25.49 లక్షలు, విద్యార్థుల నుంచి రూపాయి 76.50 లక్షలు విరాళంగా ఉంది. ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్స్ తరఫున చిట్టూరి రవీంద్ర గారు రూపాయి కోటి, ఖాదర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ రూపాయి కోటి, కేఎంవి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ తరపున రూపాయి కోటి, కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ రూపాయి కోటి, పళని అప్పన్ రూపాయి కోటి విరాళాల చెక్కులను వేర్వేరుగా అందజేశారు. సిబిఆర్ ప్రసాద్ గారు రూపాయి 54 లక్షలు, the India tobacco association రూపాయి 50 లక్షలు ఇచ్చారు. సుప్రీం కోర్టు లాయర్ సిద్ధార్థ లూథ్రా గారు రూపాయి 40 లక్షలు సిఎంఆర్ఎఫ్ కు పంపించారు. అలాగే సుప్రీంకోర్టులో సేవలందిస్తున్న తెలుగు లాయర్లు రూపాయి 15 లక్షల విరాళాన్ని అందజేశారు. మరోవైపు రాష్ట్రంలో ఇటీవల వరదల్లో ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆస్తులకు కలిపి రూపాయి 7,600 కోట్ల నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి Chandrababu గారు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వరదల్లో నష్టపోయిన 4 లక్షల మంది బాధితులకు రూపాయి 602 కోట్ల పరిహారాన్ని విడుదల చేశామన్నారు. మొత్తం 16 జిల్లాల్లోని 902 గ్రామాలు, కొన్ని నగరాలు మరియు పట్టణాలను వరద ముంచెత్తిందన్నారు. బాధితులను ఆదుకోవడానికి రూపాయి 400 కోట్ల విరాళాలను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశారని, దాతలు అందరికీ పాదాభివందనమని తెలియజేశారు. విజయవాడలో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. వరదల్లో నష్టపోయిన వారికి చరిత్రలో ఏనాడు లేనంత నష్టపరిహారం అందజేశామన్నారు. అర్హత ఉన్న ఎవరికైనా వరద సాయం అందకపోతే వారిని గుర్తించి సాయం అందజేస్తామని Chandrababu గారు చెప్పారు. మరిన్ని వార్తల కోసం DD news Telugu live ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని వార్తల కోసం DD news Telugu live ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు.